అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
మీరు ప్రతిరోజు కలలో ఊహించుకునే మీకు నచ్చిన స్త్రీతో ఈరోజు మీరు మనసులోని మాట చెప్తామని ఫిక్స్ అవుతారు. ఇలా చేయడానికి ఇదే సరైన సమయం. శుభవార్త కూడా అందొచ్చు. ఏది జరిగినా సరే మన మంచిగానే గుర్తుపెట్టుకోండి. చాలా కాలంగా ఉన్న అనారోగ్యం నుండి మీరు విముక్తి పొందబోతున్నారు. వాటన్నింటినీ మీరు ఈరోజు చాలా మంచిగా అనుభూతి చెందబోతున్నారు. ఉద్యోగాన్ని మీరు ఈరోజు మార్చడానికి కానీ ప్రమోషన్ తీసుకోవడానికి కానీ ఇది మంచి రోజు. మీరు ఉద్యోగంలో చేస్తున్నటువంటి ప్రయత్నాలు ఈరోజు మంచిగా ఫలిస్తాయి. వ్యాపారంలో బిజీగా ఉన్నందున అన్ని నిర్ణయాలు తీసుకోవడమే మంచిది. పాత రుణాన్ని తొలగించడం మీకు చాలా కష్టమవుతుంది. ఓపికగా ప్రయత్నించండి. ఇంటి నుండి దూరంగా నివసించే వారికి ఇది మంచి సమయం మొదలైందని తెలుస్తుంది. మీ వస్తువులను మీరే జాగ్రత్తగా చూసుకోవడం అవసరం, లేకపోతే దొంగలించబడతాయి. ఇక అప్పుడే మీరు మీ సమస్యలను అధిగమించడానికి మార్గాలను కనుగొనడం జరుగుతుంది. ఉద్యోగాన్ని మార్చడానికి మనసు ఉంటుంది. ఎక్కడో డబ్బు ఇవ్వడానికి ముందు దానికి తిరిగి రావాలని నిర్ధారించుకోండి. అంటే మీరు తిరిగి వచ్చే విధంగా ఉంటేనే డబ్బును మీరు అప్పుగా ఇవ్వండి, లేకపోతే ఇవ్వకండి. కుటుంబ సభ్యుల అవసరాలను తీర్చడం ఇవాటి మీ ప్రాధాన్యత. పనిచేసే చోట సీనియర్ల నుండి ఒత్తిడి, ఆ ఇక ఇంట్లో పట్టించుకునితనం మీకు కొంతవరకు ఒత్తిడిని కలిగిస్తుంది. డిప్రెషన్కు లోనయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. జాగ్రత్త. ఆస్తి కొనుగోలు మరియు అమ్మకానికి సంబంధించి ఏదైనా పని ఈ రోజు పరిష్కరించబడుతుంది. ఈ కారణంగా ఆర్థికంగా బాగానే ఉంటుంది. ఒత్తిడి కాస్త తగ్గే అవకాశాలు కూడా ఉన్నాయి. మీడియా మరియు కంప్యూటర్ సంబంధిత రంగాల వ్యాపారస్తులకు ఈ రోజు లాభాలు పొందే అవకాశాలు ఉన్నాయి. గుండె విషయంలో ఆరోగ్యకరమైనటువంటి రోజుగా ఉంటుంది. అలసట మరియు జ్వరం కారణంగా ప్రేమ వ్యవహారాల్లో కాస్త ఒత్తిడి అనేది ఉంటుంది. మరి జాగ్రత్తగా విషయాలను నిర్వహించాల్సి ఉంటుంది. విద్యార్థిని విద్యార్థులైతే తమ శ్రమకు తగ్గ ఫలితాన్ని అందుకుంటారు. వారు ఏ గ్రూప్ లో చేరాలనుకుంటున్నారో వారు ఆ గ్రూప్ లో చేరే అవకాశాలు లభిస్తాయి. లక్కీ సంఖ్య ఎనభై నాలుగు, లక్కీ కలర్ కాషాయం. పరిహారంలో రామాలయాన్ని దర్శించుట, అన్నదానము చేయుట, వస్త్రదానం చేయటం వలన లాభాలు కలుగుతాయి. దోషాలన్నీ కూడా పరిహారం అయిపోతాయి.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.